హాస్పిటల్లా అపార్ట్మెంట్ టవర్ల warangal హెల్త్ సిటీ డిజైన్లపై cm Revanth Reddy అసంతృప్తి. ఇరవై నాలుగు టవర్లు ఉంటే ఎమర్జెన్సీలో పేషెంట్లను ఎలా తరలిస్తారు? కింది ఫ్లోర్లనే హాస్పిటల్ కోసం వినియోగించుకోవాలని సూచన. టిమ్స్లను మెడికల్ కాలేజీలకు అనుసంధానించాలని ఆదేశం. ఎక్కువ ఫ్లోర్ల బిల్డింగ్లతో భవిష్యత్తులో ఇబ్బందులు ఉంటాయని ఆఫీసర్లు, శానిటేషన్ సమస్య కూడా వస్తుందని వెల్లడి. ఇక అయిపోయి అన్ని రీడిజైన్లు మళ్ళీ మొదలైనట్లు లెక్క. warangal హెల్త్ సిటీ హైదరాబాద్లోని హైదరాబాద్లో నిర్మిస్తున్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ టిమ్స్ భవనాల డిజైన్లు, ఫ్లోర్ల సంఖ్యపై cm Revanth Reddy అసంతృప్తి వ్యక్తం చేశారు. హాస్పిటల్ల, అపార్ట్మెంట్ టవర్ల ఏదైనా ప్రమాదం జరిగితే ఇరవై నాలుగు అంతస్తుల నుంచి పేషెంట్లను ఎలా తరలిస్తారని ఆయన ప్రశ్నించారు. డిజైన్లో మార్పులు చేయాలని, ఫ్లోర్ల సంఖ్యను కుదించాలని సూచించారు. అయితే ఇప్పటికే warangal హెల్త్ సిటీ టిమ్స్ బిల్డింగ్ల స్లాబులు వేయడం పూర్తయిందని అధికారులు సీఎంకు వివరించారు. ఈ నేపథ్యంలో హాస్పిటల్ అవసరాలకి కింది ఫ్లోర్లను ఉపయోగించుకోవాలని, పైన ఉన్న ఫ్లోర్లను ఇతర అవసరాలకు వినియోగించుకోవాలని సీఎం ఆదేశించినట్టు అధికారులు తెలిపారు అంటూ చూస్తా ఉన్నాం కదా. ఇది ఇది మూడో పేజీలో ఉన్నది ఇది. అలాగే టిమ్స్లను సమీపంలోని మెడికల్ కాలేజీలకు అనుసంధానించేందుకు అనుసంధానించేందుకు ఉన్న అవకాశాలను పరిశీలించాలని సీఎం ఆదేశించినట్టు సమాచారం. తద్వారా బిల్డింగ్లు పూర్తయిన వెంటనే వాటిని పేషెంట్లకు అందుబాటులోకి తీసుకురావాలని ఆశ సూచించినట్టు ఆఫీసర్లు తెలిపారు. కాగా భవిష్యత్తులో ఈ భవనాలు హాస్పిటల్ల నిర్వహణ భారంగా మారుతుందని డాక్టర్లు చెబుతున్నారు. కొంతమంది డాక్టర్లు, అధికారులు ఇదే విషయాన్ని కొత్త సర్కారు cm Revanth Reddy దృష్టికి తీసుకెళ్లారు. ఇటీవల are and B అధికారులు జరిగిన ఇంటర్నల్ రివ్యూలో సీఎం ఈ అంశాన్ని ప్రస్తావించినట్టు తెలిసింది. అధికారులు చెప్పినా వినని కేసీఆర్ అంటూ చూస్తా ఉన్నాం. గత సర్కార్ తిరోగమన నిర్ణయాలు అంటూ కూడా చూస్తా ఉన్నాం. ఇగోండి, శానిటేషన్ సమస్యతో కంపు కొడతాయి. మన రాష్ట్రంలో అపోలో, యశోద, కిమ్స్ వంటి కార్పొరేట్ హాస్పిటల్ భవనాలు కూడా పద్నాలుగు ఫ్లోర్లలో లేవు. ఎక్కువ ఫ్లోర్లలో హాస్పిటల్ ఉంటే అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు పేషెంట్లను తరలించడం కష్టం అవుతుందని, ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉందని డాక్టర్లు చెప్తున్నారు. ఎమర్జెన్సీ సమయంలో లిఫ్ట్లు కూడా పనిచేయవని, అన్నేసి అంతస్తుల నుంచి మెట్ల ద్వారా కిందికి రావడం పేషెంట్ల అటెండెంట్ అటెండెంట్లకు, డాక్టర్లకు, స్టాఫ్కు కూడా ఇబ్బంది అని అంటున్నారు. ఇవన్నీ పక్కన పెడితే శానిటేషన్ సమస్యతో హాస్పిటల్లో మూసుకునే పరిస్థితి వస్తుందని సీనియర్ డాక్టర్లు అంటున్నారు. ఒకే బిల్డింగ్లో వెయ్యి రెండు వేల బెడ్లు వేసేలా ప్రస్తుత డిజైన్లు ఉన్నాయి. వెయ్యి మంది పేషెంట్లు ఉంటే వారి అటెండర్లు కనీసం పదిహేను వందల మంది, డాక్టర్లు, స్టాఫ్ ఒక రెండు వేల మంది ఉంటారు. ఇంతమంది ఒకే చోట గుమిగూడడం, వారికి సరిపడా టాయిలెట్లు కట్టడం వారి మెయింటెనెన్స్ తలకు మించిన భారంగా మారుతుందని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే గాంధీ, ఉస్మానియా వంటి పెద్ద హాస్పిటల్లో ఉన్న శానిటేషన్ ఇబ్బందులను వారు ఉదాహరిస్తున్నారు. ఇది మంచి చర్య నేనంట. ఇన్ఫ్యాక్ట్ దీనికి సంబంధించి భారత ప్రభుత్వం కానీ, భారతదేశం ఒక్కసారి అబ్రాడ్లో ఉన్నటువంటి, అది అమెరికా కానీ యూకే కానీ, వివిధ దేశాలు వేరే ఏవైనా సరే కొంచెం డెవలప్డ్, వెల్ డెవలప్డ్ ఉన్నటువంటి దేశాల్లో హాస్పిటల్ వ్యవస్థ ఏ విధంగా ఉంటుందంటే వాటి కన్స్ట్రక్షన్స్ ఏ విధంగా ఉంటాయి, ఎన్ని ఎకరాల్లో వాళ్ళు కడతారు, ఎన్ని ఫ్లోర్స్లో కడతారు. నాకు తెలిసి ఫైవ్ ఫ్లోర్స్ కంటే ఎక్కువ నేను ఎక్కడైతే చూడలేదు. అంటే నాకు ఉన్నటువంటి దృష్ట్యా మీ ఉండొచ్చు పెద్ద పెద్ద హాస్పిటల్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉండొచ్చు కాక, కానీ ఎందుకంటే సమస్యని తగ్గించుకునేటువంటి ప్రక్రియలో భాగంగా మనం చూడొచ్చు. అక్కడ చాలా దేశాల్లో బయట మన ఇండియా ఎంత సేఫెస్ట్ కంట్రీ అంటే ఇక్కడ భూకంపాలు తక్కువ, వరదలు తక్కువ, తుఫాన్లు తక్కువ, మిగిలినవి తక్కువ.
అదే ఇక్కడ కూడా అవలంబిస్తున్నట్టుగా చూసుకోవచ్చు మనం. ఆ విధంగా తక్కువ ఫ్లోర్లో కడితే ఏదైనా ప్రకృతి వైపరీత్యం జరగరాంది ఏదైనా జరిగితే ఇమీడియట్గా రెస్క్యూ చేసేందుకు కూడా అవకాశం ఉంటుంది అనేటువంటిది Revanth Reddy అభిప్రాయం. నచ్చింది, నచ్చుతున్నాయి Revanth Reddy గారు కొన్ని మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు. కాకపోతే అవి అన్ని విషయాల్లో అదే విధంగా ఉంటే కూడా మంచిది అనేటువంటిది నా ఉద్దేశం అని నేను చెప్తా ఉన్నా.